Hello everyone, welcome back to our channel Nandu Ritu. So ఈరోజు రెసిపీ వచ్చేసి గుంత పొంగనాలు. సో ఈ కూల్ క్లైమేట్కి ఈ గుంత పొంగనాలు ఇలా సాయంకాలం పూట చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో నేను ఇక్కడ గుంత పొంగనాలు వచ్చేసి బియ్యం పిండితో చేసుకుంటున్నాను. సో బియ్యం పిండి ఎలా చేసుకోవాలో మీ అందరికీ తెలుసు. సో అందులోకి ఇప్పుడు నేను ఈ గుంత పొంగనాలకి ఏమేమి వేస్తున్నాను బియ్యం పిండిలో కంటే తగినంత సాల్ట్, తర్వాత కొంచెం వంట సోడా, అంటే మరీ ఎక్కువ యాడ్ చేయకండి, కొంచెం ఒక చిటికెడు యాడ్ చేసేసుకోండి, కొంచెం మెత్తగా ఉంటాయన్నమాట. సో ఇలా కలిపి పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు నేను ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి పిండి అనేది, మరీ నీళ్ళగా మరీ గట్టిగా ఉండకూడదు. ఈ రకంగా అయితే పిండి ఉండాలన్నమాట. సో కావాల్సినవి ఏమేమి వేయాలి అందులోకి అంటే నేను ఇక్కడ మూడు ఆనియన్స్ అయితే తీసేసుకున్నాను. రెండు కట్ చేసి మిక్సీకి వేసుకుంటాను, ఇంకొకటి సన్నగా కట్ చేసేసి ఇందులోకే కలుపుకుంటాను పిండిలోకి. తర్వాత ఐదు లేక ఆరు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఓకేనా. ఫస్ట్ అయితే రెండు ఆనియన్స్ని నేను కట్ చేసేసుకొని పెద్ద పెద్దగా మిక్సీకి వేసేసుకుంటాను అనమాట, పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్. తర్వాత కొత్తిమీర, కరివేపాకు సన్నగా మనం కట్ చేసేసుకొని డైరెక్ట్ పిండిలోకి యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను ఇలా ఆనియన్స్ పెద్దగా కట్ చేసుకున్నాం కదా, ఆ రెండింటిని ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని అండ్ పచ్చిమిర్చి ఈ రెండు కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇంకో ఆనియన్ ఉంది కదా, దాన్ని కావాలంటే సన్నగా మనం కట్ చేసుకొని పిండిలోకి యాడ్ చేసుకోవచ్చు. సో కొత్తిమీర ఇంకా కొంచెం యాడ్ చేసుకున్న బాగానే ఉంటుంది, అది మీ ఇష్టం. ఓకేనా, చూసేయండి. ఇలా మనం మిక్సీ పట్టేసుకోవాలి, మరీ పేస్ట్ లాగా పట్టుకోకండి ఇలా. ఓకేనా, అది పిండిలో పడితే మన పండు కింద ఇలా ఆనియన్ పడితే మనకి బాగుంటుంది నంచుకోవడానికి. తర్వాత అలా మిక్సీ వేసుకున్న తర్వాత పిండిలో అనేది మనం కలిపేసుకోవాలి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న జస్ట్ అలా తుంచైనా వేసేయచ్చు, కరివేపాకు అండ్ కొత్తిమీర వేసేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా ఇంకా మిగతా ఇంకోటి ఉంది కదా, అది కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. సో మీరు ఇంకా కావాలంటే ఇంకా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అనేది మీ ఇష్టం. కానీ కొంచెం ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. సో ఇందులోకి నేను కచ్చాబచ్చా దంచుకున్న పల్లీలు కూడా వేసేసుకుంటున్నాను. సో పల్లీలు కూడా అందులో ఉడికిపోతాయి.
అవి తినేటప్పుడు అలా పంటి కింద పడితే బాగుంటాయి అన్నమాట. కాబట్టి నాకు ఇష్టం. సో నేను పల్లీలు కూడా కొట్టి వేసుకున్నాను. సో పిండి కలిపెట్టి ఒక పదహైదు నిమిషాలు ఉంచేసుకోండి. బాగా నానితే పిండి అనేది బాగుంటుంది. తర్వాత గుంత పొంగనాల పెనం పెట్టేసుకొని అది వేడెక్కిన తర్వాత మనం ఒక్కొక్క దాంట్లోకి స్పూన్తో ఇలా ఆయిల్ అనేది ఒక్కొక్క డ్రాప్ వేసేసుకోవచ్చు, లేదా మీరు ఒక క్లాత్ పెట్టేసుకొని మీరు అలా వేసుకోవచ్చు. సో పెనం అనేది వేడెక్కిపోయింది. సో నేను పిండి అయితే వేసేసుకుంటున్నాను. మీరు ఇలా దోశ పిండి దోశ పిండి అంటే బియ్యం పిండే కాకుండా ఏ పిండి అయినా సరే పెట్టుకొని హెల్దీ హెల్దీగా మీరు ఇది హెల్దీ రెసిపీ కాబట్టి మీరు మీ ఇళ్ళలో చేసేసుకోవచ్చు. ఇలా బియ్యం పిండితోనే చేసుకోవాలని ఏం లేదు, ఓకేనా? సో ఇలా వేసేసుకొని అందులో పైన కావాలంటే మళ్ళీ ఒక్కొక్క డ్రాప్ అనేది మీరు ఆయిల్ వేసుకోవచ్చు, లేదా అవాయిడ్ చేసేసుకోండి. తర్వాత మనం ఇది ఒక ఒక వన్ మినిట్ లోపలే కొన్ని సెకండ్స్ పెట్టేసుకోండి. సిమ్లో పెట్టి ఉడికించుకోండి. బాగా లోపల పిండి అనేది బాగా ఉడుకుతుంది. మూత పెట్టేసుకుందాం. కొన్ని సెకండ్స్ అలా వదిలేసేయండి. మూత తీసి చూస్తే చూడండి ఉడుకు పట్టింది ఒక సైడ్. సో అప్పుడు మనం మీకు తెలిసిపోతుంది కదా పిండి కొంచెం గట్టిగా ఉంటుంది. సో అప్పుడు మనం చూసి తిప్పడానికి వస్తే మనం తిప్పేసుకోవాలి. సో సిమ్లోనే పెట్టి మీరైతే చేసుకోండి. సో నేను తిప్పేసుకుంటున్నాను ఒక్కొక్కటి. చూడండి అటు సైడ్ బాగా కాలిందనమాట. సో ఇలా తిప్పేసుకున్న తర్వాత కూడా మళ్ళీ కొన్ని సెకండ్స్ సిమ్లో పెట్టి మీరు ఉడికించేసుకోండి. వీటిని మీరు పల్లీల చట్నీతో కావచ్చు, టమోటా చట్నీతో కావచ్చు, కొబ్బరి చట్నీతో కావచ్చు, మీకు ఏదైతే ఇష్టమైతే వాటితో మీరు తినేయచ్చు. లేకపోతే ఇలా ఒట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటాయి. చూడండి చూడండి ఎంత కలర్ఫుల్గా వేగిపోయినాయి కదా. సో ఇప్పుడు మనం వీటిని సర్వ్ చేసేసుకుందాం. సో నేనైతే ఇక్కడ పల్లీల చట్నీ చేసేసుకున్నాను. పల్లీల చట్నీతో అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి పల్లీల చట్నీ చేసేసుకొని తినేస్తున్నాను. సో ఈ చల్లటి వాతావరణానికి కొంచెం స్పైసీగా మనం ఈవినింగ్ టైమ్స్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనకు సాటిస్ఫాక్షన్ కూడా దొరుకుతుంది. అండ్ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. కాబట్టి మీరు కూడా మీ ఇళ్ళలో ట్రై చేసేసేయండి. అండ్ మీ వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేసేసేయండి. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you, take care.